ఒకానొక అడవిలోని ఆశ్రమంలో స్వామిజీ ఉపన్యాసం జరుగుతోంది. ఆయన ఉపవాస దీక్ష ప్రాముఖ్యతను వివరిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. ఒక కోతి స్వామిజీ ఉపన్యాసం విన్నది. స్వామిజీ ఆ ఉపన్యాసంలో ఉపవాసం ప్రాముఖ్యతను వివరించేసరికి తను కూడా ఉపవాసం ఉండాలని నిర్ణయించుకుంది. ఒక ఏకాదశి పర్వదినాన ఉపవాసం చేయాలనుకుంది. ఉపవాసం చేశాక నీరసంతో మళ్లీ జబ్బు పడతానని ముందుగానే అరటిపండ్ల గెల, సపోటాలు, జామ పండ్లు, రెగు, సీతాఫలం లాంటి పండ్లు అన్ని గదిలో ఓ ముల పెట్టుకుంది. అంటే ఉపవాస దీక్ష విరమిస్తానే అవి తిందామని దాని ఉద్దేశ్యం. ఇక ఒకిత చాప పరుచుకొని కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుంది. దానికి ధ్యానానికి మనసు లగ్నం కావడం లేదు. రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. నేను ఉపవాసం చేసి ధ్యానం చేసి కదలలేకపోతే ఆ పండ్లు ఎలా తినగలను అనుకొని ఆ పండ్లు అన్ని తనకు చేతితో అందుకునేంత దగ్గరకు వాటిని పెట్టుకుంది. మళ్లీ ధ్యానంలో కూర్చుంది. డొట్ నేను ఉపవాసం చేసి అలసిపోయి పండ్లు కూడా అందుకొని తినలేని పరిస్థితి వస్తేనో, నేను మళ్లీ నీరసపడి సొమ్మసిల్లిపడిపోతే ఇక గతి ఉందా అనుకుంటూ ఉపవాసం దీక్ష విరమిస్తానే రెడీగా తినడానికి ఈ పండ్లు నా బుగ్గన పెట్టుకుంటనా నీ పండ్లని తన బుగ్గన పెట్టుకుని మళ్లీ ధ్యానంలో కూర్చుంది. కాని ధ్యానం మీద మనసు లగ్నం కావడం లేదు. బుగ్గలో పెట్టుకున్న పండ్ల మధురం నోట్లో నీరు ఊరుతుండడంతో సరేలే డొట్ ఈ పండ్లు ఎప్పటికైనా నేనే తినాలి అనుకుంటూ బుగ్గన పెట్టుకున్న పండ్లను తినేసింది. డొట్ ఇంకా అవి చాలక పక్కను నా పండ్లు కూడా ఫుల్గా తినేసి ఆవలింతలు వచ్చేసరికి చాపమీద పడుకొని నిద్రపోయింది. ఈ విధంగా కోతి ఉపవాస దీక్షను దివ్యంగా గురకలు పెట్టి నిద్రపోతూ పూర్తి చేసింది. ఉపవాసం చేయడం అంటే సామాన్యం కాదు. మనుషుల మనస్తత్వం ఇలా ఉంటుందని కవులు చేసిన కల్పన కథ ఇది. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్లీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.